పొడవటి కర్రలు ఉంటాయి కాబట్టి ఆ కర్రలు కూడా మీరు వాడి, అబ్బాయి లేడా? వెయిట్ పైన డిపెండ్, రివర్స్లో అవుతుంది. విక్టిమ్ వెయిట్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, చూడండి, మీరు సైలెంట్గా ఉంటే వినబడుతుంది. ఓకే, ఏం చెప్పారు? ఫస్ట్ అలర్ట్నెస్ చెక్ చేశారు. చెప్పాం కదా, లుక్ ఆ గుండెల మీద కొడితే ఇంకా డైరెక్ట్ కంప్రెస్ అలా కాదు. కూడా చెక్ చేసుకోండి. ఇక్కడ మీ రేడియల్ పల్స్ ఇక్కడ ఉంటాయి. ఇక్కడ ఈ ఉంది కదా ఈ చివర, ఇది పట్టుకొని చూడండి, మీ పల్స్ ఇందులో ఉంటాయి. ఇచ్చినప్పుడు ఏంటంటే షోల్డర్ వరకు మాత్రమే మనకి మూమెంట్ ఉండాలి. ఎన్ని ఇవ్వాలి? 30 టైమ్స్. అలా చెక్ సిఏబి అంటూ పటాఫట్ చేసుకెళ్ళిపోవాలి. ఓకే, ప్రతి ఒక్కరు సిపిఆర్ అవ్వడం గురించి కూడా నేర్చుకున్నాం. అలాగే ఏ విధంగా బ్యాండేజెస్ చేసుకోవాలో అది నేర్చుకున్నాం. అంటే ఇక్కడ ఆక్సిజన్ దీనికి మన మెయిన్ ఇది ఉంటుంది కదా, దానివల్ల ఇది ప్రెస్ చేయడం వల్ల ఏంటంటే ఏదైనా ఉరుక్కుందంటే అది బయటికి వచ్చేస్తుంది. ఇరిగిపోయింది అనుకోండి, ఈ విధంగా ఉంటుంది. తనకి ఏంటంటే ఈ విధంగా మనం అడగాలి, ఏమైంది, లేదంటే అరే చోకింగ్, ఏమి ఇరుక్కుందా మనం అడగాలి. అదర్వైజ్ అతని రెస్పాన్స్ కాలేదు. రెస్పాన్స్ కానప్పుడు ఏం చేయాలంటే థ్రస్టింగ్ చేయాలి. వీపు పైన మనం ఈ విధంగా కొట్టడం వల్ల ఏదైతే తను గొంతు పట్టుకొని అరుస్తున్నాడో మన గొంతు పట్టుకోవడం వల్ల ఏమవుతుంది, ఇంకా ఆ ఎయిర్వే అనేది బ్లాక్ అయిపోవడం వల్ల మనకి ఆక్సిజన్ సప్లై అయితే జరగకపోవడం వల్ల ఏంటి మనిషి అన్కాన్షియస్ అయిపోయే ప్రమాదం ఉంటుంది. మనకి వైడ్ స్పేస్ అనేది ఉండదు. నిల్చోడానికి కానీ కూర్చోవడానికి, ఓన్లీ ఒక పర్సన్ కూర్చోడానికి అవుద్దేమో, నిల్చోడానికి అవ్వదు. అలాగే ఒకే పర్సన్ ఉండే ప్లేస్ లేదు. అటువంటప్పుడు ఆ పర్సన్ని మనం ఏ విధంగా బయటకు తీసుకురావాలి? ఓకే, దాన్ని ఇప్పుడు మా రెస్క్యూర్స్ చేసి చూపిస్తారు చూడండి. ఒక సింగిల్ పర్సన్ వెళ్ళి మూవ్ చేసుకుని తీసుకురావడం. అలా ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాండ్స్కి ఎవరైతే ఇరుక్కుపోయిన పర్సన్ ఏదైనా తన మీద ఏదైనా మల్వా, ఇది మన డెబ్రిస్ అంటాం.
మాట్లాడొద్దు పిల్లలు.